What is the meaning of bill wise maintenance? Bill wise maintenance అంటే ఏంటంటే, ఇప్పుడు మన బిజినెస్ ఒక సప్లయర్ దగ్గర వెళ్ళి స్టాక్ ఆర్ గూడ్స్ పర్చేజ్ చేస్తుంది, అప్పుగా పర్చేజ్ చేస్తుంది, ఆన్ the spot డబ్బులు ఇవ్వదు. ఓకే, ఒక 2 lakhs purchase చేసామనుకోండి, మనము ఆ 2 lakhs amount ఇవ్వడానికి ఇమీడియట్గా సరిపడా అమౌంట్ మన దగ్గర ఉండదు. సో మనకు ఆ సప్లయర్కు ఉన్న రిలేషన్ బట్టి, సార్ నేను మీ దగ్గర స్టాక్ ఆర్ గూడ్స్ పర్చేజ్ చేస్తాను, but total amount at a time నేను ఇవ్వలేను. సో కాబట్టి ఆ 2 lakhs amount ఒక 5 or 4 bill numbers మీద డివైడ్ చేసి, సో లైక్ ఒక బిల్ నెంబర్ 100 మీద ఒక 70,000 కావచ్చు, బిల్ నెంబర్ 200 మీద ఒక 70,000 కావచ్చు, బిల్ నెంబర్ 3 మీద ఆర్ 300 మీద ఒక 40,000 కావచ్చు. అట్లా అంటే ఆ 2 lakhs amount divide చేయడం, ఒక 5 బిల్ నెంబర్స్గా డివైడ్ చేసి, సో నా దగ్గర ఎంత సరిపడా అమౌంట్ ఉంటుందో ఆ బిల్ నెంబర్ నేను క్లియర్ చేసుకుంటూ వస్తాను సార్, మీకు పే చేస్తూ వస్తాను అని ముందుగానే చెప్పుకోవడం. ఇక్కడ చూడండి, ఈ ప్రాబ్లంలో Kalyani enterprises Priya tech solutions నుంచి 2 lakhs మనం పర్చేజ్ చేసాం. అక్కడ బిల్ నెంబర్ 100 మీద 80,000, 200 మీద 50,000, 300 మీద 40,000, 400 మీద 30,000 ఉంది. అంటే ఏంటి, 4 బిల్ నెంబర్స్గా ఆ అమౌంట్ని డివైడ్ చేసుకున్నాడు. సో పే చేసేటప్పుడు ఆ బిల్ నెంబర్స్లో ఏ అమౌంట్ సరిపడా ఉంటుందో ఆ అమౌంట్ ఇస్తాడు. ఓకే, బిల్ నెంబర్ మీద 880,000 ఉంది, దాంట్లో 80,000 అమౌంట్ లేదు, 40,000 ఇచ్చాడు. ఇంకా 40,000 పెండింగ్ బ్యాలెన్స్ చూపిస్తుంది. బిల్ వైజ్లో పెండింగ్ బ్యాలెన్సెస్ కూడా మనం ఐడెంటిఫై చేస్తాం. క్లియర్ అయిన బిల్స్ కనిపించవు, క్లియర్ అయిన బిల్స్ కనిపించవు, పెండింగ్ బ్యాలెన్సెస్ మాత్రమే కనబడతాయి, పెండింగ్ బ్యాలెన్సెస్ మాత్రమే కనబడతాయి. అది ఎలా చెక్ చేయాలి? దీంట్లో మనకి new reference, against reference, on account, advance amount అని 4 ఆప్షన్స్ ఉంటాయి. న్యూ రెఫరెన్స్ అంటే పర్చేజ్ చేసేటప్పుడు కానీ సేల్ చేసేటప్పుడు కానీ న్యూ రెఫరెన్స్ తీసుకుంటాం. అగెనిస్ట్ రెఫరెన్స్ అంటే ఏంటి, నువ్వు పర్చేజ్ చేసేటప్పుడు న్యూ రెఫరెన్స్ తీసుకుని ఉంటావు కదా, అదే బిల్లుకు అమౌంట్ పే చేయడాన్ని అగెనిస్ట్ రెఫరెన్స్ అంటాం. ఇప్పుడు 80 బిల్ నెంబర్ 100 మీద 80,000 పర్చేజ్ చేసావు, అప్పుడు న్యూ రెఫరెన్స్. అదే 100ని నువ్వు అమౌంట్ పే చేస్తావు, అప్పుడు అగెనిస్ట్ రెఫరెన్స్. ఆన్ అకౌంట్ అంటే ఆన్ the spot amount ఇచ్చి తీసుకునేది on account. Advance amount అంటే ముందుగా ఇవ్వటం. ఓకే, సో ఇది ఎలా చేయాలో చూద్దాం. పేజ్ నెంబర్ 59కి రండి. న్యూ కంపెనీ క్రియేట్ చేస్తున్నా, కళ్యాణి ఎంటర్ప్రైజెస్, ఆంధ్రప్రదేశ్ ఎంటర్ ఇచ్చి. ఒక్కొక్క ప్రాబ్లానికి ఒక్కొక్క ఫీచర్ F11 వేసి పెట్టాలి. మెయింటైన్ అకౌంట్స్ ఫస్ట్ ఆప్షన్ వేసి పెట్టండి. Bill wise entry, enable bill wise entry, ఏ ఆప్షన్ ఎస్లో ఉండాలి. రిమైనింగ్ నో పెట్టాలి.
Accept or no, save. Okay, క్రియేట్లోకి వెళ్ళండి, లెడ్జెస్లోకి వెళ్ళండి. లెడ్జెస్ ఏమేమి ఉన్నాయి దీంట్లో? First capital account, SBI bank, bank accounts. Next purchase account, Tech Solutions, sundry creditors. చూడండి, ఎప్పుడైతే నువ్వు F11లో బిల్ బై బిల్ అనే ఆప్షన్ ఎస్ పెడతావో ఇక్కడ సన్డ్రీ క్రెడిటర్స్కి సన్డ్రీ డెప్టార్స్కి maintain balances bill by bill అనే ఆప్షన్ ఆటోమేటిక్గా ఎస్ వస్తుంది. అదే మనకి టాలీ ఈఆర్పీలో అయితే మనమే ఎస్ పెట్టుకునే వాళ్ళం, దీంట్లో డిఫాల్ట్గా వచ్చేసింది. ఈరోజు tally prime 5.0 రిలీజ్ అవుతుంది. Sales account, private limited, sundry debtors. Next computer asset, next Sri computers, sundry creditors. దీనికి అవసరం లేదు, నో పెట్టండి. ఇలా లెడ్జెస్ అన్ని చేసుకోవాలి. ఎస్కేప్ ఇవ్వండి, ఎస్కేప్, ఎస్కేప్. వచ్చేసి దగ్గర రండి. సో ఫస్ట్ వచ్చేసి receipt, capital 5 lakhs. Next contra cash deposit 1 lakh. Next purchase. ఇలా వెళ్ళి చేంజ్ మోడ్లోకి వెళ్ళండి. చేంజ్ మోడ్లోకి వెళ్ళి యాజ్ వోచర్ తీసుకోండి. ఎవరి దగ్గర నుంచి పర్చేజ్ చేస్తున్నాం? Priya tech solutions. Total ఎంతగా అమౌంట్ పర్చేజ్ చేస్తున్నాం? 2 lakhs. చూడండి, ఎప్పుడైతే ఎంటర్ ఇస్తారో ఇలా వస్తుంది. ఇక్కడ నువ్వు న్యూ రెఫరెన్స్ తీసుకోవాలి, బిల్ నెంబర్ 100. ఓకే, సో ప్రతిసారి ఎంటర్ చేయకుండా కాపీ చేసుకోండి, Control C copy. ఇక్కడ due date or credit days అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు 12వ తారీఖున ఈరోజు పర్చేజ్ చేస్తున్నాం. ఎప్పుడు ఏ డేట్ లోపల నువ్వు ఇస్తావు? ఒక 3 డేస్ తర్వాతనా, 4 డేస్ తర్వాతనా, లేదా 20 తారీఖున ఆ డేట్ ఇవ్వచ్చు. ఇక్కడ Control V paste.
ఇప్పుడు పర్చేజ్ తీసుకోవాలి. Priya Tech Solutions purchase. Save. Next sales తీసుకోండి. Change mode as voucher. Chris Private Limited. Total amount ఎంత సేల్ చేస్తున్నాం? 2,50,000కి. Two reference. Bill number 201. Control C copy. 1 lakh. 202, 203, 204. ఇలా ఎంటర్ చేసుకో. Next payment. Payment creditors అంటే క్రిస్ వస్తాడా, ప్రియాటెక్ వస్తుందా? ఎవరు వస్తారమ్మా చెప్పండి? ఎవరు వస్తారు? ఎవరు వస్తారమ్మా చెప్పండి? క్రెడిటర్ అంటే ఎవరు వస్తారు? హలో, ఎవరు వస్తారండి? పేమెంట్ క్రెడిటర్ అంటే ప్రియాటెక్ వస్తుంది.
Createx.
సేపు ఆలోచించకూడదు మీరు. 2 lakhs అంటే 1,50,000 మనం ఇస్తున్నాం. ఇప్పుడు ఏం తీసుకోవాలి? Against reference. చూడండి, ఆ పైన చేసింటాను ఇక్కడ వచ్చినాయా? బిల్ నెంబర్ 8, బిల్ నెంబర్ 100 మీద 80,000 purchase చేసాం.
Yes sir.
కానీ ఇప్పుడు మనం ఎంత ఇస్తున్నాం? 100 మీద 50,000 ఇస్తున్నాం, అంటే 30,000 పెండింగ్ బ్యాలెన్స్ ఉంటుంది. 200 మీద 50,000 అయితే 30,000 ఇస్తున్నాం, 20,000 పెండింగ్ బ్యాలెన్స్ ఉంటుంది. 300 మీద 40కి 40 ఇచ్చేస్తున్నాం. 400 మీద 30కి 30 ఇచ్చేస్తున్నాం. అవి ఇంకా కనిపించవు, పెండింగ్ బ్యాలెన్స్లే కనబడతాయి. Next receipt. Receipt from debtor అంటే ఎవరు వస్తారు? Chris Private Limited. So total amount 1,50,000. Against 201 మీద 1 lakh మనం పర్చేజ్ చేసాం. ఇక్కడ మనం 80,000 ఇస్తున్నాం. 202 40కి 40 క్లియర్. 203 ఓకే 60కి 50.
50. ఇక్కడ అమౌంట్ రాంగ్ చేసామా? పైన చూడండి 80, 40, 50, 50, 1 lakh, sorry 2,20,000 కదా. ఎవరు చెప్పలేదు అమౌంట్ తప్పని?